ప్రసాద్ గారు, వీణా గారు, మీరేమనుకోకపోతే మీ రిలేషన్ చెప్తారా?
మేము wife and husband.
Wife and husband. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం.
హైదరాబాద్లోనే ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ మేడం, తను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటారు.
ఓకే. మీకు పెళ్ళై ఎంతకాలం అవుతుంది?
ఫోర్ ఇయర్స్ అయింది.
Four years. పిల్లలు?
ఒక బాబు.
ఒక బాబు. చెప్పండి, చక్కగా జంట ఫోర్ ఇయర్స్ బాబు ఉన్నారు, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు?
అంటే మేడం, మా ఆయనకి ఈ మధ్య కొన్ని కాల్స్ వస్తున్నాయి మేడం. ఒక అమ్మాయి మమ్మల్ని బాగా సఫర్ చేస్తుంది. అంటే తనని బెదిరించడము, ఫొటోస్ పంపించడము.
ఏం ఫొటోస్ పంపిస్తుంది, ఏమని బెదిరిస్తుంది?
అంటే మేడం, ఇతనితో ఆ అమ్మాయికి ఏదో ఎఫ్ఐఆర్ ఉన్నట్టు, ఇతను తనకి కావాలన్నట్టు బెదిరి న్యూడ్ ఫొటోస్ పంపిస్తుంది మేడం.
ఫొటోస్ ఎలాంటి ఫొటోస్ పంపిస్తుంది?
వీళ్ళిద్దరు కలిసి దిగిన ఫొటోస్.
ఆ అమ్మాయి మీకు పరిచయమా?
తెలియదు మేడం తను ఎవరు.
తెలీదు అంటే కలిసి దిగిన ఫొటోస్ అంటున్నారు కదా.
అంటే తను ఫోన్లో మాట్లాడుతున్నాడు మేడం.
నేను నేను తెలుసు అని ఆ అమ్మాయి చెప్తుంది సార్.
నువ్వు కానీ నీకు ఆ అమ్మాయి తెలీదా?
తెలీదు ఎవరో అమ్మాయి అని చెప్తున్నాడు. చాలాసార్లు విన్నాను మేడం నేను, మా వాళ్ళతో కూడా చెప్పి చూశాను అనమాట. అయినా కూడా అమ్మాయి అలానే కాల్ చేస్తుంది.
ఎంతకాలం బట్టి జరుగుతుంది?
త్రీ ఇయర్స్ అవుతుంది సార్.
మీ మ్యారేజ్ ఎంతకాలం అయింది?
ఫోర్ ఇయర్స్ అయింది.
ఫోర్ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ బై అయింది. బాబు వయసు ఎంత?
మా బాబు one year sir.
One year బాబు. ఈ త్రీ ఇయర్స్ బట్టి నడుస్తుందమ్మా. అతను ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు, ఎవరన్నా అడుగుతూనే ఉన్నావు,
వీళ్ళు చెప్పట్లేరు సార్ నాకు. నాకు తను ఏం
సరే,
తను ఎవరో తెలియదు సార్.
చెప్పట్లేదు.
ఆవిడేదో కేసులు వేస్తానన్నా ఆవిడ ఇంతవరకు అయితే వేయలేదుగా.
వేయలేదు మేడం. కాకపోతే మాకైతే కాల్ చేస్తుంది, మా మా ఆయన్ని తనకి ఇచ్చేయమని కాల్ చేస్తుంది, ఇతన్ని తనకి ఇచ్చేయమని కాల్
ఏమి ఇచ్చేయాలమ్మా?
నంబర్ బ్లాక్ చేస్తే అయిపోద్ది కదా, సింపుల్.
వేరే వేరే నెంబర్ నుంచి చేస్తుంది మేడం.
నెంబరు కూడా తెలియదు మేడం.
ఫోన్లు మాట్లాడతారంట,
లేదు మేడం,
ఫోన్లు మాట్లాడుతున్నారు మేడం.
ఫోన్ మాట్లాడుతున్నారు అంటుంది కదా.
నేను అడిగాను, నాకు తెలియదు అని చెప్తున్నాడు తను.
అలా చెప్తుంది మేడం. తనతో తనకి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఆ నెంబర్ ఎవరు ఇస్తున్నారో తెలియదు మాకు.
మీ హస్బెండ్ నాకు ఇస్తావా చేస్తుంది.
సరే, మీకు కాల్ చేస్తుంది నిజం, మీకు కాల్ చేస్తుందా చెయ్యట్లేదా?
నాకు చేయలేదు మేడం.
నీకు కాల్ చేస్తుంటే నాకు చెప్పావు కదా, నాకు తెలియదు అని చెప్పావు కదా, నేను అడిగాను కదా నిన్ను.
నీకు నీకు చేస్తే నువ్వు నాకు చెప్పావు, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పాను నేను.
ఆవిడ నిన్ను పట్టుకుంటున్నప్పుడల్లా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఆఫీస్ వాళ్ళతోనా, ఫ్రెండ్స్తోనా, ఎవరితో మాట్లాడుతున్నావు?
తనకు ఫోన్ చేసి మీ ఆయన నాకు బాగా తెలుసు,
నువ్వు నువ్వు మాట్లాడట్లేదని మీరు అంటున్నారు. మీ భార్య ఏమంటుంది? లేదండి నేను దగ్గరుండి విన్నానండి, మూడు సంవత్సరాలు బట్టి జరిగే నాటకం నేను వింటూనే ఉన్నాను అని అంటుంది ఆవిడ.
తను నేను తెలుసు అంటుంది. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు సార్.
మీకు ఫోన్ చేస్తుంది, మీరు పోట్లాడుకుంటున్నారా మీ ఇద్దరు?
అవును మేడం.
నువ్వెవరో నాకెందుకు ఫోన్ చేస్తున్నావని అంట.
ఓ నువ్వు మాట్లాడట్లేదని కాదు కానీ మాట్లాడుతున్నావు, కానీ ఆ అమ్మాయి నువ్వు నాకు తెలియదని అంటుంది.
ఎవరో నాకు తెలియదు,
ఆ అమ్మాయి నిన్నేమంటుంది? రా రాజా రా అంటుందా, రమ్మంటుందా, ఏమంటుంది?
మీరు నాకు తెలుసు, మీరు రండి మనిద్దరం కలిసి ఉందాము.
కలిసి ఉందా, నీ భార్యను వదిలేసే రమ్మంటుంది.
ఏం అంత వీరుడు ధీరుడువా?
నీ భార్యకు ఫోన్ చేసి మీ ఆయన నాకు ఇచ్చేసే అంటుంది.
అవును సార్, అవును సార్.
అంతేనా? ఎవరమ్మా ఈ వీరనారి?
తెలియదు సార్.
ఎందుకు నీకు నీకే ఎందుకు ట్రాప్ చేసింది? ఏముంది వెనకాల బోలంత ఉందా ఏంటి?
ఏం లేదు మేడం, మేము ఏదో చిన్న జాబు.
మరి ఎందుకు ఏం చూసి అడుగుతుంది ఆ అమ్మాయి? లేదా మీ పాత లవరా అమ్మాయి బిఫోర్ మ్యారేజ్?
ఏమి ఏం లేదు మేడం, తెలియదు మేడం.
ఆ అమ్మాయిని ఏమన్నా మోసం చేసావా?
లేదు మేడం,
బాగానే నీళ్ళు నవ్వుతున్నావు కానీ ఏదో ఉందా?
ఆహా లేదులే. ఆహా అదే కదా, ఆ అమ్మాయి ఫోన్ చేసి రా మనం కలిసిందంటే మీరు బుద్ధిగా పోయి మీ ఆవిడకి చెప్తారా?
నేను చెప్పలేదు మేడం.
ఇద్దరికి చేస్తుంది ఆ అమ్మాయి.
నాకు కాల్ చేసి మీ హస్బెండ్ నాకు ఇచ్చేస్తావా లేదా అని
ఫోన్ చేసి
మీరు ఎవ ఎందుకు ఏంటి మనం ఎక్కడ పరిచయం ఏ డిస్కషన్ పెట్టలేదా?
అడుగుతుంది మేడం.
అడుగుతుంటే మీరు నాకు తెలుసు అని చెప్ప.
నీకైతే అమ్మాయి తెలియదా?
ఎక్కడ పని చేస్తున్నారు మీరు రాజేష్?
రెడ్డిస్ ల్యాబ్లో సార్.
నువ్వు నాన్న?
నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటాను.
నువ్వు హౌస్ వైఫ్, బాబుని చూసుకుంటూ ఇంట్లో నువ్వు ఉంటావు.
చూసుకుంటూ ఉంటాను.
ఇది ఎవరైనా బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పారా? ఏమండి ఇలా ఒక అమ్మాయి మమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేస్తుందనే అంశం మీరు బయటికి తీసుకెళ్ళి ఎవరికైనా చెప్పారా?
చెప్పాను, మా వాళ్ళతో చెప్పాను సార్.
ఎవరికి చెప్పారు?
కానీ మా వాళ్ళు ఎంత చెప్పినా కూడా తనేం చెప్పట్లేరు మాకు.
ఇతను ఏమి చెప్పట్లేదు. పోనీ అతను కాల్ రికార్డ్ కానీ అతని ఫోన్ కానీ చెక్ చేసావు నువ్వు?
పోనీ పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఒక కంప్లెయింట్ ఇవ్వచ్చు కదా!
మళ్ళీ ఇదంతా గొడవ ఎందుకులే అని.
ఎందుకు చే
లేదులే, ఆ అమ్మాయిని పిలిపించేయాల్సింది ఇంటికి, రా మా ఆయన్ని ఇచ్చేస్తా అని చెప్పి. అప్పుడు నాలుగు దాన్ని పంపిస్తే అయిపోయేది.
చెప్పాను మేడం, ఇక్కడికి వస్తా అని చెప్పారు.
ఇక్కడికి వస్తాను పిలిచారా?
ఇక్కడికి వస్తానండి మీ మీ ఇంటికి రాదు కానీ ఇక్కడికి వస్తుందా?
ఆహా లేదు ఇక్కడికి వస్తా అని చెప్పారు సార్. అందుకే నేను సరే అని అందుకే ఇక్కడికి వచ్చాము.
ఒకసారి మీ ఆయన సార్
సరే, ఆ పేరేంటి అమ్మాయిది? పేరన్నా తెలుసా? అలా ఉంటా అనుష.
అనుష అంటే మేడం.
అనుష గారు రండి. అనుష గారా?
అవును మేడం.
ప్రసాద్ గారు ఈవిడ నిజంగా తెలియదా మీకు?
తెలియదు మేడం,
పక్కా అసలు ఎప్పుడూ చూడలేదు, కానీ మీకు మాత్రం ఫోన్ చేస్తుంది అంతేనా?
మీరే కావాలంటుంది. మిమ్మల్నే చేసుకుంటానంటుంది.
ఇప్పటివరకు ఈవిడ ఫేస్ చూడలేదు మీరు.
వాయిస్ బట్టి గుర్తు
చూడలేదు మేడం.
ఓకే.
వాయిస్ బట్టి గుర్తుపెట్టారా? మరి ఎలా గుర్తుపెట్టారు ఈవిడ ఆవిడే అని?
అంటే ఇక్కడ కలుసుకుందాం, మీట్ అవుదామని చెప్పి
ఎవరినన్నా మేము కూర్చోపెట్టచ్చు ఇక్కడ.
ఏంటయ్యా మీరందరూ కలుసుకునే ప్లేసా ఇది?
కాదు, ఇక్కడ ఎవరినన్నా కూర్చోపెట్టచ్చు. అనుషనే ఎందుకు కూర్చోపెట్టాలి? ఎవరినన్నా కూర్చోపెట్టచ్చు. అనుష క్యారెక్టర్ని వెంటనే మీరు చూడగానే ఈవిడే అనుష అంటే ఆ ఈవిడేనండి అని అన్నారు. అంటే కాదమ్మా, వాళ్ళు పెళ్ళి అయ్యి నాలుగు సంవత్సరాలు అయిందంట.
తెలియదు సార్ నాకేమి.
మీ పరిచయం ఎంతకాలం బట్టి?
మాకు పరిచయమై నాలుగు సంవత్సరాలు సార్. ఒకే ఆఫీస్‌లో పనిచేసేవాళ్ళం మేమిద్దరం. అక్కడ మామూలుగా మాట్లాడుకుంటాం కొద్ది కొద్దిగా నాకు అమ్మా నాన్న లేరని ఏదో కొంచెం బాధలు షేర్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అతను పెళ్ళి అయిందని తెలుసా నీకు?
ఏం తెలీదు సార్. ఎవరు లేరు ఏంటని చెప్పాడు. సరే అని ఇద్దరం ఇష్టపడ్డాం సార్. మా నాన్న కూడా హార్ట్ అటాక్ పేషెంట్ సార్ మా నాన్న. నా గురించి నా లైఫ్ గురించి మొత్తం చెప్పా. తన లైఫ్ గురించి కూడా చెప్పాడు నాకు.
మీ ఇద్దరు ఫ్రెండ్సా లవ్ స్టోరీ అమ్మా?
మామూలుగా లవ్ చేసుకున్నాం సార్. ఫ్రెండ్స్ ముందు కొంచెం కొంచెం బయటకెళ్తాలు సరదాగా ఒక లవర్స్ లాగా తిరిగాం సార్.
లవ్ చేసుకో భార్యాభర్తలుగా సంబంధాలు అవి కూడా.
ఆ! ఆడదీవలను కూడా నేను ఇచ్చాను. నేను నీ మీద ఆశపడుతున్నాను. జీవితాంతం నీతో ఉంటానని నాకు ఎన్నో మాటలు చెప్పాడు.
పెళ్లి చేసుకుంటాను అన్నాడా?
చేసుకుంటానని. నాకు ప్రే చేసుకోలేదు మేడం ఇంకా.
చేసుకున్నారా మీ ఇద్దరు పెళ్ళేమన్నా?
నాన్నగారు చనిపోయారని ఆగారా ఏంటి?
నాన్నగారు చనిపోయారని ఫోన్ ఇచ్చారు. హార్ట్ పేషెంట్ నాన్నగారు. నాన్నగారి దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదు నన్ను. వెళ్తే ఒప్పుకోను నేను.
అంటే మీరిద్దరు ఏంటి ఒక ఇల్లు తీసుకొని ఉంటారా?
విడిగా ఇల్లు తీసుకొని ఉన్నాం మేడం.
ఎప్పటిదాకా ఉన్నారు?
మేము ఒక మూడు నెలలు పెట్టి ఉంటున్నాం మేడం ఒక ఇంట్లోనే.
ఇప్పుడు మూడు నెలలు, అప్పుడు మూడు నెలలు, నాలుగు సంవత్సరాలు. ఓకే.
అప్పుడు మూడు నెలలు సార్.
అంటే దగ్గర దగ్గర నాలుగేళ్ల నుంచి మీరిద్దరు కలిసే ఉంటున్నారు.
ఆ! కలిసే ఉంటున్నాం మేడం.
ఈయనకి పెళ్ళై నాలుగేళ్ళు అవుతుందమ్మా.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు మధ్యలో నాకు ఆఫీస్ పని మీద బయటికెళ్తున్నామని చెప్తూ వెళ్తూ ఉంటాడు మేడం.
కానీ ఈ విషయం తెలుసా వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందని చెప్పి?
ఈ విషయం తెలీదు మేడం. తెలీదు సార్ నాకసలకి.
వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజ్, పెద్దలు నిర్ణయించిన పెళ్ళి.
అసలు నాకసలు తెలీదు సార్ ఆ విషయం. అసలు పెళ్లి కానట్టుగా
మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? మీరు మీరు ఎప్పుడు చేసుకుందాం అనుకున్నారు పెళ్ళి?
నాకు నాన్నగారు చనిపోయారని నాకు చేసుకోలేదు.
ఆగుదాం అనుకునే లోపల
అప్పటికి నాకు ప్రెగ్నెంట్ అని తెలిసింది. నాన్నగారు మొహం చూస్తానికి కూడా నాకు అవకాశం లేదు. అలాగా ఏడుపొస్తుంటే నన్ను ఒకసారి మా ఊరెళ్తాను.
ఒక్కదానివేనా కూతురు?
ఆ! ఒక్కదాన్ని. నాకు అమ్మా నాన్న లేరు సార్. అమ్మా నాన్న నాన్నగారు చనిపోయారు.
నాన్నగారిని చూడడానికి పోలే ఒక ఏదో గురించి.
ఒక్కడే ఉన్నాడు. తిను ఒక ఓదారుస్తూ బాగా ఇచ్చేస్తూ దగ్గర అయిపోయాను నేను.
ప్రెగ్నెన్సీ ఏమైందమ్మా?
తీపిచ్చేసుకున్నాను.
అబార్షన్
చేపిచ్చేసుకో, మన లైఫ్ లైఫ్ లో ఇంకా ఎదగాలి, ఇప్పుడే వద్దు, ఒక లెవెల్కి వచ్చినాక మ్యారేజ్ చేసుకున్నాం అంటే.
అలా నాలుగు సంవత్సరాల నుంచి నమ్ముతున్నావా?
నమ్ముకుంటా వచ్చాను మేడం.
ఎన్నిసార్లు అయింది అబార్షన్?
నాకు ఒకసారి అయింది మేడం.
ఒక లెవెల్కి వచ్చాక ప్రెగ్నెంట్ చేయొచ్చు కదయ్యా, ఒక లెవెల్కి వచ్చాక పెళ్ళి ఎందుకు?
ఏమయ్యా అసలు అమ్మాయి ఎవరో మాకు తెలియదు అన్నావు.
ఎవరో తెలియపోతే మేడం ఒక్కసారి చూడండి, అసలు ఇది ఎవరో తెలియపోతే నేను ఎలా ఉంటా నీతో? అసలు ఏంటిది?
లేదు మేడం, తను ఎవరో నాకు తెలియదు.
చంపేస్తా నా కొడక, చంపేస్తా నా కొడక, మాట్లాడేమనుకో అర్థమైందా? నేను ఎవరు తెలియపోతే బ్యాంక్ లో అమౌంట్ ఇప్పించా, బండి కొన్నాను, అన్ని కొన్నాను మేడం, ప్రతిదీ నా దగ్గర ఆధారం ఉంది.
అవును, అప్పుడు నువ్వు నచ్చావు, ఇప్పుడు నాకు నచ్చట్లేదు.
మరి ఇప్పుడు ఎవరు
ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు వేరే వాళ్ళతో, వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు నువ్వు.
అమ్మాయి అమ్మాయి
నేను ఎవరితో పెట్టుకున్నాను వాళ్ళు తీసుకురా.
వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ.
ఏంట్రా నువ్వు అమ్మా నాన్న లేదన్నావు, ఫ్యామిలీ ఎక్కడ నుండి వచ్చిందిరా నీకు?
అప్పుడు నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, నువ్వు నాకు నచ్చ అప్పుడు నచ్చావు, ఇప్పుడు నాకు నచ్చట్లేదు.
చెప్పు తీసుకొని కొడతా. నేను ఎందుకు వచ్చాను తెలుసా? నా నాలాంటిది ఒక ఆడది జీవితం నాశనం చేయకూడదు.
అప్పుడు తను అమ్మాయి క్యారెక్టర్ మంచిది, తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకుంది మేడం.
ఇన్నాళ్ళు నాతో కాపురం చేసావు, నువ్వేమన్నావురా నాకు?
అప్పుడు నీ క్యారెక్టర్ నాకు నచ్చింది, ఇప్పుడు నచ్చట్లేదు, నువ్వు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు.
తీసుకురా.
కాదమ్మా, ఇందులో ఫొటోస్ ఉన్నాయి, శుభలేఖ ఉంది, వీటికి ఏం చెప్తావు నువ్వు?
తమ్ముడు అక్కడ చూడు, ప్రింట్ అయిపోయింది
ఫొటోస్ ఉన్నాయి, శుభలేఖ ఉంది, ఏం చెప్తున్నావు నువ్వు?
లేదు మేడం, అదంతా ఫ్రాడ్ మేడం. ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది మేడం.
నేను ఎవరితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా
నువ్వు ఈ పంచాయతీ ఎందుకు పెట్టావు మరి? పెళ్లి చేసుకుంటానని ఎందుకు పెట్టావు?
అప్పుడు నచ్చింది ఓకే మేడం, కానీ ఇప్పుడు నాకు అమ్మాయి నచ్చింది.
ఇందాక అసలు అమ్మాయి తెలియదన్నా?
తెలియదన్నాడు,
అమ్మాయి తెలియదన్నా, పెళ్ళాం పక్కన ఓ అమ్మాయి కూడా కూర్చున్నావు సుద్దపప్పులాగా.
అమ్మాయి క్యారెక్టర్ బాలేదు మేడం.
పత్తి ఆడదాంతో ఆడుకునే జీవితాలు నా కొడుకుల్ని ఏమన్నా తెలుసా అంటారా? నీకు కన్నింది ఒక తల్లే నీకు
నీ క్యారెక్టర్ బాలేదు, మాది చాలా పద్ధతి గల ఫ్యామిలీ.
నువ్వు తెలియదని చెప్పాడు
ఒక మాట చెప్పనా? మీ జీవితాన్ని నాశనం చేస్తాను, నా జీవితంలాగా నీ జీవితం నాశనం అవ్వకూడదని వచ్చా నేను.
ఏమా, ఫోటోలు చూసి మాట్లాడమ్మా.
శుభలేఖ
సార్, ఆ అమ్మాయి క్యారెక్టర్
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అనుకో, మీ ఎఫ్ఐఆర్ ఫోటోలు ఉన్నాయి ఇందులో, మీ ఎఫ్ఐఆర్ ఫోటోలు ఉన్నాయి ఇందులో.
మాకు తెలుస్తుంది.
నేనేంటో నీకు తెలీదు. రేపు ఇంకొక అమ్మాయి వస్తా అలాగే చెప్తాది, నమ్మేస్తావా?
ప్రూఫ్ చూపిస్తుంది కదా.
ఏయ్, అసలు అబద్ధం ఇక్కడే అర్థమైపోయింది కదా. ఇందాకటి వరకు ఆ అమ్మాయి తెలుసా అంటే నాకు తెలీదు నాకు తెలీదు నాకు తెలీదు అన్నావుగా, ఇప్పుడు ఏం చెప్తావు నీ పెళ్ళానికి అక్కడ?
ఒక అమ్మాయి ప్రూఫ్ తో సహా చూపిస్తే ఫ్రాడ్ అని ఎలా నమ్మను నేను?
నమ్మాలి.
ఎలా నమ్ముతాను? అమ్మాయి చూపిస్తోంది కదా, ఒక ఆడపిల్ల అలా ఎందుకు చూపిస్తుంది?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.